గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మీడియా సమావేశం. స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు సీఎం చంద్రబాబు కృషి. ప్లాంటులో 50% ఉద్యోగులు స్థానికులకే కేటాయించాలి. ఎప్పటి నుంచో పనిచేస్తున్న నిర్వాసితులను తొలగించడం కొనసాగించాలి. కాంట్రాక్టు కార్మికుల భవిష్యత్తుపై ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ హామీ.
నమస్కారం. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే స్టీల్ ప్లాంట్లో నిర్వాసితుల్ని తొలగిస్తున్నారు, అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వారు ఏదైతే సబ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి జాయినింగ్స్ సంబంధించి చాలామందిని తొలగిస్తున్నారని చెప్పేసి వస్తుంది. మా దృష్టికి కూడా కొంతమందిని తొలగించినట్టుగా మా దృష్టికి రావడం జరిగింది. వెంటనే నిర్వాసితులకు సంబంధించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి సిఎండి గారికి చెప్పించడం జరిగింది. నిర్వాసితులు ఎవరైతే ఆర్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించినటువంటి ఎవరున్నా సరే వాళ్ళు మళ్ళీ తీసుకోవాలి అని క్లియర్గా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే నిర్వాసితులు అంటే వాళ్ళకి ప్రభుత్వం ఒక పర్మనెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా అటు మెయింటెనెన్స్లో, సెమీ స్కిల్లో, అన్స్కిల్లో 50% ఇవ్వాలని ఒక ఆలోచన చేయడం జరిగింది. ఇది చాలా రోజులు బట్టి కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ. అయితే నిన్న మొన్న ఈ స్ట్రైక్లో పార్టిసిపేట్ చేశారని కొంతమంది కార్మిక సంఘ నాయకులు, వైసీపీకి అనుబంధంగా ఉన్నటువంటి వారు కొంతమంది నాయకుల్ని, ఆ కార్మికుల డిపిస్ని, ముఖ్యంగా డిపిస్ని వాళ్ళకి వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని చూసి ఆ స్ట్రైక్లో ఉండేటట్టు చేశారు. సో దానివల్ల కొంతమందిని ఆపేయడం జరిగిందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. కనుక వాళ్ళందరినీ తిరిగి విధుల్లోకి చేర్పించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే చెప్పారు, డిపిస్ కన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వారు ఉండాలి, వాళ్ళ బాధ్యత ప్రభుత్వం పైన ఆ బాధ్యత ఉంది, పర్మనెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా మెయింటెనెన్స్లో వేయాలని చెప్పేసి దానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ప్లాంట్లో ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ని ఈఓఐఎల్ కాల్ చేస్తారు. 34, 32, 34 మంది కాల్ చేస్తారు.
ఇవి టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్స్ అని చెప్పేసి ఒక పెద్ద ఏజెన్సీలకి, అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి చిన్న ఏజెన్సీలు కాస్త తీసి పెద్ద ఏజెన్సీలు చేద్దామని ఒక ఆలోచన చేసింది. అంటే బెటర్ మేనేజ్మెంట్లో భాగంగా. అయితే మేము తెలియజేసేది ఒకటే, గతం స్థానికంగా ఉన్నటువంటి వారికి ఎప్పటి నుంచో ఉద్యోగం చేస్తున్నటువంటి వారిని తొలగించకూడదని చెప్పేసి, ముఖ్యంగా ఎవరైతే ఈఓఐ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేస్తున్నారో, టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ తీసుకోదలుచుకున్నారో ఆ ఏజెన్సీలు అన్నిటికీ కూడా ముందుగానే తెలియజేస్తున్నాం. అందులో 50% లోకల్గా ఉన్నటువంటి వారిని, నిర్వాసితుల్ని మెయింటైన్ చేయాలి అని. ఇది కానీ మెయింటెనెన్స్ చేయకపోతే రేపు మేము ఖచ్చితంగా రాజకీయ ఒత్తిళ్ళకి లోనవలసిన పరిస్థితి వస్తుంది. రాజకీయంగా ఇక్కడ మాకు ఎందుకంటే పొలిటికల్ మైలేజ్ ఉండాలి. ఒక పని మీరు చేశారంటే పొలిటికల్ మైలేజ్ లేకుండా చేస్తే ఎంత చేసినా సరే, ఈరోజు 14,000 కోట్లు తీసుకొచ్చాం, ప్లాంట్ను పరిరక్షించాం, 14,040 కోట్లు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఏదో ప్రక్షాళన చేస్తున్నామని చెప్పేసి మీరు నిర్వాసితులు కానీ తొలగిస్తే అది పొలిటికల్ మైలేజ్ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కనుకనే ప్లాంట్ని పరిరక్షించడం ఎంత బాధ్యత మా పైన ఉందో, అలాగే ఈ ఇంకా బెటర్ మేనేజ్మెంట్కి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూనే ఖచ్చితంగా మేము అందిస్తాం. మేనేజ్మెంట్కి తీసుకున్నటువంటి డెసిషన్కి మేమేమి అడ్డుపడం, కానీ నిర్వాసితులకి ఎప్పటి నుంచో జాబులు చేస్తున్నటువంటి వారికి తొలగించడం పట్ల మాత్రం ఖచ్చితంగా తీవ్రంగా మేము పరిగణిస్తున్నాం. వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలి. ఇది ముఖ్యంగా ఏజెన్సీస్, ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు తెలియకుండా చాలామంది వస్తున్నారు. మేము 1000 మంది కాంట్రాక్టర్స్ని తగ్గించడంలో మేమేమి అట్లే, మీరు ఇంకా మేనేజ్మెంట్ బెటర్ ఎఫిషియన్సీ రన్ చేయడం కోసం తీసుకున్న నిర్ణయాలకి మేము ఖచ్చితంగా సహకారం అందిస్తాం. కానీ పొలిటికల్ మైలేజ్ వచ్చేటట్టుగా చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. అందుకని అందులో భాగంగానే ఈరోజు నిర్వాసితులకు సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి వారు, ఎప్పటి నుంచో జాబులు చేస్తున్నటువంటి వారిని తిరిగి వాళ్ళని తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ఏజెన్సీల పైన ఉంది. 1000 ఏజెన్సీలు ఉన్నాయి, 1000 ప్రైవేట్ ఏజెన్సీలు మేము మెయింటైన్ చేయలేకపోతున్నాం, దీన్ని 32కు కుదిస్తున్నాం, లేకపోతే 35కు కుదిస్తున్నాం అన్నారు. కుదించుకోండి, మాకేం బాధ్యత లేదు, మాకేం పెద్ద మాకు పెద్ద అబ్జెక్షన్ ఏం లేదు, అబ్జెక్షన్ లేదు. కానీ ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి వారు, గత 15-20 సంవత్సరాల నుంచి, అలాగే సబ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా వెళ్ళినటువంటి వారిని, ఎంతో అనుభవం ఉన్నటువంటి వారిని మాత్రం ఖచ్చితంగా విధుల్లో ఉంచాలి. ఇది మేము తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి కాంట్రాక్టర్ కూడా తెలియజేస్తున్నాం. రేపు ముఖ్యంగా ఒక విధంగా చెప్పాలంటే రేపు టెండర్లు వేస్తున్నటువంటి వారికి హెచ్చరిలాగానే తెలియజేస్తున్నాం. ఇది హెచ్చరిక కిందనే భావించండి. ఎందుకంటే లేకపోతే ఏజెన్సీ పైన ఏజెన్సీలు తీసుకోకపోతే తీసుకోకపోతే అది మాకు ఎటువంటి ఇన్ని డబ్బులు తీసుకొచ్చిన తర్వాత కూడా మైలేజ్ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. మాకు ప్లాంట్ పరిరక్షించడం, ప్లాంట్ లాభాల్లో తీసుకెళ్ళడం, ప్రైవేటైజేషన్ నుంచి కాపాడడం, ఇది మాకు ఎంత ముఖ్యమో స్థానికంగా ఉన్నటువంటి వారికి, అక్కడ నిర్వాసితులకి ఉద్యోగ అవకాశ కల్పన కూడా అంతే ముఖ్యం. ఇది ముఖ్యంగా మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఏజెన్సీస్ అన్నీ కూడా రేపు ఇక్కడ టెండర్లు వేసేటువంటి ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఏజెన్సీస్ అన్నిటి కూడా వాళ్ళకి తెలియజేసేది స్థానికంగా డిస్ప్లేస్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, ఆ ఆర్కాడ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ ఇప్పటి నుంచి ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళకి మాత్రం విధుల్లోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం.
మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ ని పరిరక్షించాలనే ఆలోచనతో సుమారు కేంద్రాన్ని అలాగే రాష్ట్రాన్ని ఒప్పించి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాష్ట్ర బీజేపీ నాయకత్వం, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కలిపి సుమారు 14,040 కోట్లు తేవడం జరిగిందండి. అయితే ఇది ప్లాంట్ పరిరక్షించడం ఎంత బాధ్యత, పొలిటికల్ మైలేజ్ కూడా అంతే బాధ్యత ఉంది, ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈరోజు మేము డబ్బులు తీసుకొచ్చిన తర్వాత ప్లాంట్ సజావుగానే నడుస్తుంది. అయితే ఎప్పటి నుంచో సుమారు 1000 ప్రైవేట్ ఏజెన్సీలు ప్లాంట్లో నడుస్తున్నాయి. ఆ 1000 ఏజెన్సీలో 15,000 దాకా కూడా మెయింటెనెన్స్ వర్కర్స్ ఉన్నారు, అందులో నిర్వాసితులు ఉన్నారు. అయితే ఈరోజు కొంతమందిని అందులో తొలగిస్తున్నారు, మళ్ళీ బయట ప్రాంతం నుంచి వచ్చి వాళ్ళని చేర్పించుకుంటున్నారు, స్థానికంగా ఉన్నటువంటి వారిని తీసేస్తున్నారని చెప్పేసి కొంచెం కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అయితే మేము గమనించిన తర్వాత నిర్వాసితులు కొంతమంది తీసేశారని చెప్పేసి, నిర్వాసితులు తీసేశారని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. వెంటనే మేము అటు జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ కూటమి పెద్దలందరికీ కూడా తీసుకెళ్ళడం మా నాయకత్వం అంతా కూడా తెలియజేయడం జరిగింది. అయితే మరి ఇదే సందర్భంగా మేము తెలియజేసేది ఒకటే, మీరు బెటర్ మేనేజ్మెంట్ కోసం ఏం చేసినా సరే, అలాగే ప్లాంట్ లాభాల కోసం రావడానికి ఏం చేసినా మేము సహకారం అందిస్తాం. కానీ తొలగి చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో నిర్వాసితుల్ని, అలాగే 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వారు ఎవరున్నారో వాళ్ళు తిరిగి విధుల్లో తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది.
ముఖ్యంగా ఈరోజు ఏజెన్సీలు వస్తున్నాయి. 32, 34 expression of interest plant announce చేయడం, అలాగే టీఎంసీల కోసం రావడం జరుగుతుంది టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ అని. ఇవి ఇందులో కూడా వచ్చేటువంటి కాంట్రాక్ట్ ఏజెన్సీలో కూడా 50% ఇటు నిర్వాసితుల్ని, అలాగే ఇప్పటి నుంచే పనిచేస్తున్నటువంటి వారిని పెట్టుకోవాలి. ఇది అందరికీ తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఇది మాకు పొలిటికల్ మైలేజ్ రానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పొలిటికల్ మైలేజ్ రాకపోతే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైనటువంటి పరిణామాలు తీసుకొస్తుంది. ఎందుకంటే ఇంత కష్టపడి తీసుకొచ్చిన తర్వాత, 14,000 కోట్లు తీసుకొచ్చిన తర్వాత పొలిటికల్ మైలేజ్ రావాల్సినటువంటి బాధ్యత ఉంది. అది మేనేజ్మెంట్ అటు కాంట్రాక్ట్ సంఘాలు కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కనుకనే మేము తెలియజేసింది ఒకటే, కాంట్రాక్టర్స్ ఎవరైతే వస్తున్నారో వారందరూ కూడా 50% నిర్వాసితుల్ని ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి వారితో మెయింటైన్ చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.